2004, 2019 ఒకటే ట్రయాంగులర్ గేమ్ నడుస్తున్నది. 2004కి ముందు తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ కలిసినే ప్రయాణించినాయి. 99లో కలిసి ప్రయాణించి భారీగానే సీట్లను సాధించినాయి. ఆ తరువాత ఆ రోజున అంటే 94లో భారతీయ జనతా పార్టీకి 18% ఓట్లు వచ్చినాయి. 99లో అది తెలుగుదేశానికి యాడ్ అవ్వడం వల్లనే భారీ సీట్లు సాధించారు. ఆ రోజున భారతీయ జనతా పార్టీ తను పోటీ చేసినటువంటి ఎంపీ స్థానాలన్నీ గెలుచుకుంది, ఎమ్మెల్యే స్థానాలు కూడా భారీగానే గెలుచుకుంది. ఇట్లాంటి సిచ్యువేషన్లో తెలుగుదేశం పార్టీ ఆ తర్వాత వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీని ముందు పెట్టింది. ఆ రోజున జరగాల్సినటువంటి డెవలప్మెంట్ ఆశించినంతగా జరగలేదని మత కలహాలకు కారణం మోడీ అంటున్నాడు విమర్శలు చేసి చిట్ట చివరి నిమిషంలో మాత్రం వాజ్పేయి హయాంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీతో కలిసి పోటీ చేసినా కూడా ఇద్దరూ ఓటమి పాలు కాక తప్పలేదు. తర్వాత 2009లోకి వచ్చేటప్పటికి అందుకని అసలు భారతీయ జనతా పార్టీ మాకొద్దంటూ కమ్యూనిస్టులతో కలిసి వెళ్ళారు. చివరికి మహాకూటమి ఫెయిల్యూర్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా తీవ్రమైనటువంటి దెబ్బ తగిలింది. భారతీయ జనతా పార్టీ నాడు కేవలం 2 స్థానాలకు పరిమితమైంది. అదే ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో మళ్ళీ కలిసి 2014లో గెలుచుకున్నటువంటి 2 ఎంపీ స్థానాలు కావచ్చు, 4 ఎమ్మెల్యే స్థానాలు కావచ్చు. ఈ రోజున కాకపోతే మళ్ళీ పాత గేమ్ పునరావృతం అవుతుంది. భారతీయ జనతా పార్టీని టార్గెట్ చేస్తూ తెలుగుదేశం పార్టీ తాము చెప్పినటువంటి మాటనే భారతీయ జనతా పార్టీ వినాలనేటువంటి కోణంలో జరుగుతున్నటువంటి గేమ్లో చివరికి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం ఇద్దరూ దెబ్బతింటారా? 2004 పునరావృతం చేసుకుంటారు. ఎందుకంటే వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో కేంద్ర విద్యా సంస్థలు వస్తున్నాయి, అలాగే ఆర్థిక సంస్థలకు సంబంధించినటువంటి అంశాలు క్రమక్రమంగా పెరుగుతూ ఉన్నాయి, రోడ్లు పడుతున్నాయి, మౌలిక సదుపాయాలు భారీగానే వస్తున్నాయి, 24 గంటల కరెంట్ వచ్చింది, ఇంకోవైపు టూరిజం ప్రాజెక్ట్స్ డెవలప్ అవుతున్నాయి, ఎల్ఈడి బల్బులు లాంటి స్కీమ్స్ వచ్చినాయి. ఇవన్నీ జరిగిపోతూ ఉన్నా కూడా జరగనటువంటి అంశాలు ఏవైతే గ్రాఫిక్లో చూపెట్టినటువంటి రాజధాని కావచ్చు, ఏవైతే గ్రాఫిక్లో చూపెట్టినటువంటి టోటల్ అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు మాత్రం ప్రాక్టికల్గా ప్రజలకి చేరవు. ఇంకో పక్కన ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పరంగా అయితే ఆంధ్రప్రదేశ్లో ప్రతీకార రాజకీయాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడికొచ్చి పెట్టుబడి పెట్టడానికి ఎవరు కూడా సిద్ధంగా లేనటువంటి నేపథ్యం. ఈ సిచ్యుయేషన్లో ఆ ఫెయిల్యూర్ అంతా కూడా రేపొద్దున భారతీయ జనతా పార్టీ ఖాతాలోకి వెళ్ళబోతుంది. ఆ భారతీయ జనతా పార్టీని ఆ ఖాతాలోకి నెట్టడం వల్ల తను సస్టైన్ అవుతుంది అంటే తెలుగుదేశం పార్టీ రానున్న రోజుల్లో 2014 ఎన్నికల ముందు కనుక వాళ్ళతో తెగతెంపులు చేసుకోకపోతే తను కూడా దెబ్బతినేటువంటి 19 ఎన్నికల్లో దెబ్బతినేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఏం జరుగుతుంది, ఏం చేస్తారో చూద్దాం.